సత్యవేడు మండల పరిధిలోని మదనంబేడు గ్రామంలో టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ పార్టీ శ్రేణులు మాట్లాడుతూ అటు ఆదిమూలం దెబ్బకు టీడీపీ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు, రౌడీయిజం, అక్రమ దందాలు చేసిన వ్యక్తికి ఓటు వేయాలా బాబు, ఒకసారి ఆలోచన చేయండి, ఆత్మ పరిశీలన చేసుకోండి అని అన్నారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆదిమూలంకు ఓటు వేసే పరిస్థితి లేదు. ఆదిమూలం ద్వారా భూములు పోగొట్టుకుని చాలా ఇబ్బందులకు గురై వారిపై కేసులు బనాయించి పోలీస్ స్టేషన్లో కొట్టించి నానా ఇబ్బందులకు గురి చేసిన విషయాలను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మదనంబేడు గ్రామ ప్రజలకు, సత్యవేడు నియోజకవర్గంలోని నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా ఎందుకు మనం ఇక్కడ హాజరయ్యామంటే, గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశంలో ఎనలేని కృషి చేస్తూ పార్టీ ఓడిపోయినా కూడా పార్టీ కష్టాల్లో నుంచి కాపాడి పార్టీని ఇప్పుడు కూడా కేడర్ పోగొట్టుకోకుండా సత్యవేడులో బతుకుందంటే నాయకులు కష్టపడడం వల్లే ఈరోజు కూడా తెలుగుదేశం కంచుకోటగా సత్యవేడులో ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాంటి కంచుకోటలో ఈ 5 సంవత్సరాలుగా కష్టపడినటువంటి తెలుగుదేశంలో కష్టపడినటువంటి వ్యక్తులను కాదని మన ఆపోజిషన్లో ఉన్నటువంటి ఆదిమూలం గారికి టికెట్ ఇచ్చి, మన తెలుగుదేశంలో టికెట్ ఇచ్చి ఈరోజు ఆయనకి ఓట్లు వేయాలనే దౌర్భాగ్యంకి వచ్చిందంటే అది ఎంత కష్టమో మనసు చంపుకొని ఓట్లు వేయాల్సిన పరిస్థితిగా వస్తూ ఉంది. మనం ఎప్పుడైతే మన మీద కేసులు దర్భాగించి, మన మీద వైఎస్ఆర్సీపీలో ఉండేటప్పుడు మన మీదనే కేసులు పెట్టి ఎన్నో ఒక డెవలప్మెంట్ లేకుండా ఈ రోజు చూసుకున్నామంటే కండిగి నుంచి రాజుగుంట కన్నావరం రోడ్లు అయితే ఎంత దుస్థితిలో ఉందో తెలుసు. మన ఇంటి కూడి తిని మన వాళ్ళకే ఓటేయని పరిస్థితిలో ఉండి ఇప్పుడు పక్కింటి వాళ్ళకి కూడా మనం అన్నం పెట్టాల్సిన దుస్థితిని తీసుకొచ్చినారు. కానీ ఈ సభాముఖ్యంగా మేమందరూ ఈ గ్రామంలో ఈరోజు ఎందుకు మేము ముఖ్యంగా హాజరయ్యామంటే, ఆయన వల్ల కేసులు అనుభవించిన వారు ఊర్లో రౌడీ షీటర్లన్నీ తెరుచున్నారు. ఆయన వల్లే ఈ కేసులన్నీ మాకు వచ్చింది. సరేనా? దయ ఉంచి ఈ ఆయనని కేడర్లో నుంచి టీడీపీ పార్టీ ఎలాగైతే ఇప్పుడు ఆయనకి టీడీపీ టికెట్ ప్రకటించిందో ఆయన ఇస్తే ఇక్కడ గౌరవంగా ఓడిపోవడం తప్పదు. దయ ఉంచి మేమందరూ కూడా కోరుకునేది ఏమంటే, చంద్రబాబు నాయుడుకి కానీ, నారా లోకేష్ గారికి కానీ, మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి కానీ, అచ్చెన్నాయుడుకి కానీ అందరికీ తెలియజేయడం ఏమంటే, ఎలాగైనా టికెట్ని ఎవరికైనా 5 సంవత్సరాలు కష్టపడిన వ్యక్తులకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా అఖండ మెజార్టీతో 40,000 మెజార్టీతో వాళ్ళని గెలిపించి మీ దగ్గర నిలబెట్టే అంత ఇది కూడా మేము తీసుకుంటామని కూడా ఈ మదనంబేడు గ్రామం నుంచి మేము తెలియజేసుకుంటున్నాము. మా గ్రామంలో దత్తత తీసుకున్నాడు. దత్తత తీసుకొని ఏమి దండగా తప్పితే ఇంతవరకు ఒక్క అభివృద్ధి లేదు. ఇవన్నీ కూడా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి.
మేముండి మా పార్టీలో ఉండి మనం ఇన్ని సంవత్సరాలుగా మేము ఇప్పుడు కొత్తగా పోయి మళ్ళీ ఉండాలి, ఆయన ఓటేస్తే నాయకులు ఏమన్నా ఒప్పుకుంటారు కానీ ఉన్న క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళు కార్యకర్తలు అయితే మాత్రం ఓట్లేసే దానికి ఎవరు సుముఖంగా లేదు. కన్ఫామ్గా ఓడిపోవడం తప్పదు. ఆదిమూలంకి ఇస్తే ఎలాగైనా ఆదిమూలంని తప్పించి కొత్త క్యాండిడేట్ని ప్రకటిస్తే 40,000 మెజార్టీతో ఈ సత్యవేడు నియోజకవర్గంలో గెలిపించి మీకు గిఫ్ట్గా పంపిస్తామని కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. యువత అయితేనేమి, మహిళలు అయితేనేమి, పెద్దవాళ్ళు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఒకే కంటకట్టుగా ఉన్నారు. అందరూ మమ్మల్ని అడుగుతున్నారు, ఎవరైతే నాయకులుగా ఇన్ని రోజులు తెలుగుదేశం జెండాలు అపోజిషన్లో ఉండి ఆయన అంటే మాకు పట్టకుండా ఆదిమూలం ఇలా చేసినా అలా చేసినా మేమే మంచి చెప్పి చెడ్డ చెప్పి ఆయన మీద ఈ రోజు మళ్ళీ మేమే ఆయన మీద మంచి చెప్పాలంటే ఎలా మేము కార్యకర్తల్లోకి వెళ్ళి ఓట్లు అడగాలి అని ఈ సభాముఖ్యంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఓట్లు అడగడం వేరే.
నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మేము ఇక్కడికి రావడానికి కారణం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ నాయుడు గారికి మేము తెలియజేయడం ఏమనగా, 5 సంవత్సరాలు ముందు నుంచి కష్టపడుతున్నటువంటి నాయకులు ఉన్నారు. వారికి కాకుండా ఆదిమూలం గారికి సీటు ఇవ్వడం వలన మాకు ఎంతో నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇదివరకు 5 సంవత్సరాలు పాలించినాడు, కానీ ఎటువంటి మాకు ఇది జరగలేదు, అభివృద్ధి జరగలేదు. మా ఊరు దత్తకు తీసుకుంటానని, సిమెంట్ రోడ్లు వేపిస్తానని ఇసుక ప్రతి ఒక్కటి తోలిచ్చాడు. తోలిచ్చిన తర్వాత మళ్ళీ దానికి తగిలింది ఏమీ లేదు, అది ఎలా కదా పూడ్చింది, అతను చేసింది ఏమీ లేదు. అదేవిధంగా మా ఊర్లో మట్టి మేము తోలుకోవాలంటే కూడా విఆర్ఓ సంతకాలు, ఈ సంతకాలు, ఆ సంతకాలు అని అడుగుతున్నారు. కానీ అది కూడా మాకు రాలా. మేము పోయి బండి పెట్టి మట్టి తోలుకోవాలనుకుంటే వెంటనే వచ్చి దిగి మమ్మల్ని అడ్డుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళు ఏం చేస్తారంటే పార్టీ నాయకులు మా ఊరు చుట్టూ, మా గ్రామం చుట్టూ ఉన్నటువంటి గుట్టలు కానీ ప్రతి ఒక్కటి అమ్ముకొని వాళ్ళు తింటున్నారు, చెన్నైకి తరలిస్తున్నారు మట్టిని. దాన్ని ప్రశ్నించడానికి ఎవరు లేరు. మేము పేదవారు ఈ రోజు మట్టి తోలుకోవాలంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సినటువంటి దుస్థితి మాకు ఏర్పడింది. అదేవిధంగా మా ఊర్లో ఏదన్నా మంచి కార్యాలు జరిగినప్పుడు పిల్లకాయలు ఏదో చిన్న పెద్ద రచ్చలేసుకుంటారు. అటువంటి దాన్ని పార్టీల తరపున పెట్టి వాళ్ళ మీద అట్రాసిటీ కేసులు నమోదు చేశారు, ఇది క్రిమినల్ కేసులు పెట్టారు. ఇంతవరకు పిల్లకాయలు వాళ్ళు చదువుకున్న పిల్లకాయలు, వాళ్ళకి ఎటువంటి ఇది లేదు. ఇప్పుడు ఆ పిల్లకాయల పరిస్థితి ఏమైంది? దాన్ని మాట్లాడడానికి ఆ రోజు ఆదిమూలం గారు ఉన్నారు కదా, రావచ్చు కదా, అతను రాలేదు. అదేవిధంగా మా పార్టీ తరపున కూడా ఊర్లో కూడా ఈ పార్టీ కూడా ఆ పార్టీ కూడా అని పిల్లకాయల్ని ఇబ్బంది పెడుతున్నారు. దాన్ని కూడా గమనించి మేము ఈరోజు ఈ పార్టీ రావడం వల్లనే మాకు చాలా నష్టం జరిగిందని మేము అనుకొని ఉంటే ఈరోజు ఆదిమూలం గారికి ఇచ్చి మాకు పిల్లకాయలలో ఎంతో ఇంకా ఎక్కువ నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల చంద్రబాబు నాయుడు గారికి మేము చెప్పడం ఏమనగా, దయచేసి ముందు నుంచి 5 సంవత్సరాల ముందు నుంచి మా విలేజ్కి తిరిగి ప్రతి ఒక్క విలేజ్కి తిరిగి టీడీపీని మంచి స్థాయికి తెచ్చినటువంటి పెద్దలకి ఎవరికైనా సీటు ఇవ్వచ్చు, కానీ ఆదిమూలం గారికి సీటు ఇవ్వకూడదని నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు టీడీపీకి కంచుకోట.
ఈసారి ఆదిమూలంకు ఇచ్చిన దానివల్ల మేమందరూ చాలా బాధపడుతున్నాము. ఇంత పరిస్థితి ఎప్పుడు మాకు ఇచ్చిన దానికి నిండా బాధాకరంగా ఉంది. దయచేసి యామలతకి తెలుగుదేశం సీట్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. హేమలత సీట్ ఇస్తే మేము తెలుగుదేశంకి గిఫ్ట్గా గెలిపి చూపిస్తామని మనవి చేసుకుంటున్నాం గ్రామ ప్రజలు.